మనిషికి సత్యం చాలా ముఖ్యమైనది. మనకు ప్రతి విషయం లోపల ఏది సత్యము అనే అవగాహన ఉండాలి. ధర్మము, దైవము, ఈ సృష్టి, జీవుడు, జీవనం, పుట్టుక, మరణం, సుఖం, దుఃఖం, పాపం, పుణ్యం, మంచి, చెడు, ఇలా చాలా ఉన్నాయి. ఇవి మామూలు లైట్ ద్వారా తెలియవు. కళ్ళతో చూసే పదార్థాలు మాత్రము మనం చూడగలం. మనసు ద్వారా తెలుసుకునే వస్తువులను మనం చూడాలంటే జ్ఞానం కావాలి. మనకు కేవలం కళ్ళతో చూసే వస్తువులు మాత్రమే తెలిస్తే సరిపోదు. కళ్ళతో చూడని వాటి పరిజ్ఞానం కావాలి. మనిషికి సత్యము అనేది తెలియకుంటే లక్ష్యము కూడా నిర్ణయించుకోలేము. లక్ష్యము నిర్ణయించుకుంటాము సత్యము లేకుండా కూడా, కానీ సరి అయిన ఫలితం రాదు. ప్రతి మనిషి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆనందం కోసమే లక్ష్యాలను ఏర్పరచుకుంటాడు. ఆ ఆనందం కూడా సంపూర్ణంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలనుకుంటాడు. అందుకే ఒక ఆనందాన్ని మనం పొందినప్పుడు అంతకంటే మంచి ఆనందం దొరికితే వదిలేస్తాం దాన్ని, ఇంకో ఆనందం దగ్గరికి వెళ్తాం. ఎప్పుడు ఈ మనిషి ఆనందం కోసము నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అబద్ధం వల్ల ఏర్పరచుకున్న లక్ష్యము తను అనుకున్న ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు. సత్యం ద్వారా నిర్ణయించుకున్న లక్ష్యము అంటే నువ్వు ఏమనుకోనైతే నిర్ణయించుకున్నావో అదే లభిస్తుంది. సత్యం లేనప్పుడు నీకు సంపూర్ణ శాశ్వత ఆనందం లభిస్తుందని ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నావు, దానికోసం ప్రయత్నం చేశావు, అది అబద్ధం కనుక అది ఇవ్వలేదు.
కావున జీవితానికి సత్యం అనేది చాలా ముఖ్యమైనది. ఆ సత్యం కోసం మన జ్ఞానం కావాలి. అసలు మనిషి జన్మించాడు ఈ భూమి మీద. అందరి మనుషుల జీవితం ఒకే రకంగా లేదు. కొంతమంది సుఖాలు అనుభవిస్తున్నారు, కొంతమంది దుఃఖాలు అనుభవిస్తున్నారు, కొంతమంది ప్రయత్నం చేసి ఫలితాన్ని సాధిస్తున్నారు, కొంతమంది ప్రయత్నం చేసిన ఫలితాన్ని సాధించట్లేదు. ఈ రకరకాల వ్యత్యాసాలు కనిపిస్తున్నాయి. మనుషుల పుట్టుకనే కొంతమంది మంచి ఇళ్ళల్లో పుడుతున్నారు, కొంతమంది పేదవాళ్ళ ఇళ్ళల్లో పుడుతున్నారు. మనిషి యొక్క శరీర నిర్మాణం కూడా అందరిది ఒకే రకంగా ఉండట్లేదు. మనిషి యొక్క మెదడు యొక్క నిర్మాణం కూడా అందరిది ఒకే రకంగా ఉండట్లేదు. కనుక ఇది ఈ వ్యత్యాసము ఎందుకు జరుగుతుంది అని ఆలోచిస్తే, కర్మ ఫలం అంటే మనము పూర్వజన్మలో చేసుకున్న పాపాల వల్ల ఇలా జన్మించడం జరుగుతుంది. అయితే మనము కర్మలు చేస్తుంటాము. చేసే కర్మల్లో తెలియకుండానే మంచి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. మంచి కర్మల వల్ల మనకు పుణ్యం కలుగుతుంది, చెడ్డ కర్మల వల్ల పాపం కలుగుతుంది. ఈ పాపము పుణ్యము అనే సంస్కారాలు మనకు పూర్వజన్మ నుండి ఈ జన్మకు వచ్చాయి. ఈ జన్మ రావడానికి కూడా మన పుణ్య పాప సంస్కారాల కలయికనే. ఈ జన్మలో లభించే సుఖము దుఃఖం కూడా మనం పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల వల్ల లభిస్తుంది. ఈ సుఖము దుఃఖము మనం ప్రయత్నం చేయకుండా లభించేవన్నీ పూర్వజన్మ నుంచి వచ్చినవి. ఇప్పుడు కూడా మనం కర్మలు చేస్తుంటాం. ఆ కర్మ లోపల పాపము ఉంటుంది, పుణ్యము ఉంటుంది.
వాటి సంస్కారాలు కూడా ఏర్పడుతుంటాయి. కొన్ని ఫలితాలు వెంటనే వస్తాయి, కొన్ని ఫలితాలు తర్వాత వస్తాయి. ఈ దృష్ట అదృష్ట ఫలితాలు రెండు ఉంటాయి. ఒక పని చేస్తున్నామంటే వెంటనే రిజల్ట్ రాకపోవచ్చు, తర్వాత వస్తుంది తప్పకుండా. ఒక పని చేశామంటే దానికి పాపము పుణ్యము అనే రిజల్ట్ తప్పకుండా ఉంటుంది. అది ఇప్పుడైనా లభించవచ్చు, తర్వాత అయినా లభించవచ్చు. మనము కర్మలు చేసినప్పుడు ఏది సుఖాన్ని ఇస్తుంది, ఏది దుఃఖాన్ని ఇస్తుందో తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే ఈ మనిషి సుఖాన్నిచ్చే కర్మలు చేస్తాడు. తెలియనప్పుడు అజ్ఞానం లోపల మంచో చెడో చేస్తూనే ఉంటాడు. ఒక్కొక్కసారి మంచి అనుకొని చెడు కర్మలు చేస్తాడు, సుఖం లభిస్తుందని ఆశపడతాడు, కానీ దుఃఖమే లభిస్తుంది. ఈ ప్రకృతి నియమం ఏంటంటే మనం చేసిన కర్మకు తప్పకుండా పాపము పుణ్యము లభిస్తుంది. ఆ పాపము పుణ్యం ద్వారా మనకు సుఖము దుఃఖము భోగించవలసి ఉంటుంది. కర్మలు చేయాలి, నిరంతరం కర్మలు చేయాలి. కురువణ్ణే వేహ కర్మాణి జీజీవిక్షితకం సమానం. ఎన్ని సంవత్సరాలు జీవిస్తే అన్ని సంవత్సరాలు కర్మలు చేస్తూనే ఉండాలి, కానీ మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలు మన ఆనందానికి మూలం అవుతాయి. మంచి కర్మలు చెడు కర్మలు ఏవో మనకు సత్యంగా తెలియాలంటే జ్ఞానం కావాలి. వాటినే మనము మంచి కర్మల్ని లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనకు సుఖమే లభిస్తుంది. వాటిని మనం లక్ష్యంగా పెట్టుకోవడం సత్యజ్ఞానంపై ఆధారపడి ఉంది. సత్యజ్ఞానం తెలియనప్పుడు మనం వాటిని లక్ష్యంగా పెట్టుకోలేము. ఇక వాటిని సాధించే తీరు కూడా ఏ విధంగా మనం లక్ష్యాన్ని సాధిస్తామనేది కూడా సత్యజ్ఞానం మీదనే ఆధారపడి ఉంది. అంటే ఈ లక్ష్యాన్ని సాధించడానికి ఏ సాధనాలు కావాలి, ఆ సాధనాలను ఎట్లా ప్రయోగించాలనేది కూడా సత్యజ్ఞానం ద్వారా తెలుస్తుంది. అంటే లక్ష్యము సత్యజ్ఞానం ఉన్నప్పుడు చక్కటి లక్ష్యాన్ని ఏర్పరచుకుంటాము. ఆ లక్ష్యాన్ని సాధించడం కూడా సత్యజ్ఞానం ఉన్నప్పుడు మంచి సాధనాలను ప్రయోగించి సాధిస్తాము. అప్పుడు నిజమైన సుఖాన్ని పొందుతాము. కనుక సత్యం అనేది, సత్యజ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది. ప్రపంచంలో రకరకాల సాంప్రదాయాలు, రకరకాల పద్ధతులు, రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి. మనకు కావాల్సింది మాత్రం సత్య సిద్ధాంతం. సత్యం అనేది సుఖాన్ని ఇస్తుంది, శాశ్వతంగా ఉంటుంది, సమాజాన్ని కూడా సంఘటితం చేస్తుంది. సత్యం అనే సూత్రం ద్వారా మనుషులందరూ బంధిస్తే ఆ సత్య సిద్ధాంతము వ్యక్తిగత సుఖాన్ని ఇస్తుంది, సామాజిక సుఖశాంతులను కూడా ఇస్తుంది. ఈ ప్రపంచంలో సుఖశాంతులు నెలకొల్పాలంటే, వ్యక్తిగతంగా కూడా సుఖశాంతులతో ఉండాలంటే సత్యం ఒకటే మార్గం. ఆ సత్యానికి జ్ఞానం ఒకటే ఆధారం. కనుక మనం ప్రతి విషయం గురించి జ్ఞానాన్ని పొందాలి, సత్యమైన నిర్ణయం తీసుకోవాలి, సత్యమైన ప్రయత్నం చేయాలి, సత్యమైన సుఖాన్ని శాశ్వతంగా పొందాలి.